tenali పురపాలక సంఘం పరిధిలోని 1వ వార్డు నందు జరుగుతున్న స్పెషల్ శానిటేషన్ మెయిన్ డ్రైవ్ పనులను చైర్పర్సన్ తాడిబోయిన రాధిక పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులకు, శానిటేషన్ సిబ్బందికి తగు సూచనలు చేశారు. స్థానిక 1వ వార్డు నందు పురపాలక సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేకంగా నిర్వహిస్తున్న శానిటేషన్ మెయిన్ డ్రైవ్ పనులను చైర్పర్సన్ తాడిబోయిన రాధిక పరిశీలించారు. వార్డులో మురుగు కాలువలపై బండలు వేసి మూసివేసిన వాటిని తొలగించారు. మురుగునీరు పారుదలకి అడ్డంగా వ్యర్థాలు వేయటం, మూసివేయటం ద్వారా డ్రైనేజీలో పూడికలు పేరుకుపోయి పారుదల లేక ఆ మురుగునీరు రోడ్డుపైకి వస్తోందని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక అన్నారు. తద్వారా దోమలు, పురుగులు పెరిగి ఈ ప్రాంతంలో ప్రజలకు అనారోగ్య సమస్యలు వచ్చే పరిస్థితులు ఉన్న నేపథ్యంలో డ్రైనేజీ కాలువలపై అక్రమంగా కట్టిన వాటిని తొలగించడం జరుగుతుందని చెప్పారు. స్థానిక ప్రజలు కూడా పారిశుద్ధ్యం పట్ల సహకరించాలని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో MHO Yesubabu, town planning officer Sambasivarao, sanitation inspector Lakshminarayana, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజున 1వ వార్డులోకి శానిటేషన్‌లో భాగంగా రావటం జరిగింది. ఇక్కడ వచ్చేసి కాలువలు అనేది చాలా ఘోరంగా ఉందండి. నేను చెప్పలేను. మరి ఎందువల్ల లోపం అంటే మాకు వర్కర్స్ రావటం లేదని చెప్పడం జరుగుతుంది. అందువల్ల ఈ కాలువలు అసలు ఎటు పారుదల లేకుండా అక్కడే ఆగిపోయి, అందుట్లో ప్రజలు కూడా బండలు వేయటాన ఆ మురుగు అనేది, ఆ సిల్ట్ అనేది బాగా పేరుకుపోయి దోమలు అదే అయితే ఒక పక్కన ఒక రేకులేసుంది. ఇంత మామూలుగా పాము కూడా మా ముందలే పోవటం జరిగింది. ఇదే మనం పరిశుభ్రాలు శుభ్రంగా ఉంచుకోమని చెప్పేది ఇదేనండి. ఇప్పుడు పాము అనేది మనకి ఎంత డేంజరో అందరికీ తెలిసిందే. చిన్న పిల్లలు తిరుగుతున్నారు. అదే జాగ్రత్త అనేది చూసుకోవాలని కోరుతున్నాను. మనం తప్పకుండా మాకు తీసే విధంగా బండలు ఉంచమని కోరుతున్నాను. చిన్న పిల్లలు ఆ దోమల కాటుకి ఎలాంటి విషమ జ్వరాలు వస్తున్నాయో మనందరికీ తెలిసిందే. అందుట్లో ఇప్పుడు మనం హాస్పిటల్‌కి పోతే వేలకు వేల పోస్తున్నాము. ఎందువల్లండి? మన శుభ్రంగా మన పరిసరాలు శుభ్రంగా లేకపోయి ఇలాంటి దోమల కాటు వల్ల మన పిల్లలకు కూడా ఆరోగ్యంగా ఉండటం లేదు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఈ ఇంటి కాలువలు మా వర్కర్స్ వస్తున్నారు తీయట్లేదని వాళ్ళు మా అధికారులు చెప్తున్నారు. దయచేసి వాళ్ళకు కూడా సహకరించండి. తప్పకుండా.
నమస్కారం. ఈరోజు ఉదయం మన గౌరవ చైర్పర్సన్ గారు తాడిబోయిన రాధిక గారు మన 1వ వార్డులో పర్యటించడం జరిగింది. సో ఈ సందర్భంగా ఈ కొన్ని కాలువల్లో సిల్ట్ ఉంది, సిల్ట్ అది ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి. ఆ బండలు, ఆ నాపరాళ్ళ బండలు అన్నీ తీయించి ఈ సిల్టు తీయించడం జరుగుతుంది. అలాగే ఈ వార్డు మొత్తం, ఈ వార్డులో కూడా కుక్కల కంప్లైంట్ ఎక్కువగా ఉందనేది చెప్తున్నారు ప్రజలు. ఆ కుక్కలను కూడా మనం పట్టించి మన దగ్గర ఉన్న కంపోస్ట్ యార్డ్లో ఉన్న ఈ డాగ్ షెడ్కి పంపించడం జరుగుతుంది. అలాగే ఇంకా ఏమన్నా సమస్యలు ఉన్నా కొన్ని పైప్ లైన్లు లీకేజీలు ఇలాంటివి ఐడెంటిఫై చేయడం జరిగింది. కన్సర్న్ ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళతో చెప్పి మనం ఆ పైప్ లైన్ల లీకేజ్ కూడా కంప్లీట్ చేస్తూ ఇలాంటి సమస్యలు ఏమన్నా ఉన్నా ప్రజలు మా దృష్టికి తీసుకొస్తే వాటిని వెంటనే పరిష్కారం చేసే దిశలో.